Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 24వ వచనం ధ్యానించుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 24వ వచనం ధ్యానించుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయంతో ఆయనను సేవించుట ఆవశ్యకము. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటలోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే, ప్రవక్త అయినటువంటి సమూయేలు ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఉద్దేశించి ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి ఏ రీతిగా దేవుడు ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఆశీర్వదించాడు, ఏ రీతిగా దీవించాడు, ఏ రీతిగా నడిపించాడు, ఏ రీతిగా పోషించాడో అవన్నీ కూడా ఇశ్రాయేలు యొక్క ప్రజలు మరచిపోయి మరి దేవుణ్ణి విసర్జించి జీవిస్తున్నటువంటి సందర్భములో దేవుడు ప్రవక్త అయినటువంటి సమూయేలును ఇక్కడ ఒక సాధనముగా తన ప్రజల కొరకు వాడుకుంటూ దేవుడు ఏమైతే మాట్లాడి ఉంటున్నాడో ఆ మాటలను ఇశ్రాయేలు యొక్క ప్రజలతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి 20 వచనంలో మనం గమనించినట్లయితే, అంతటా సమూయేలు జనులతో ఇట్లనెను, భయపడకుడి, మీరు ఈ కీడు చేసిన మాట నిజమే, అయినను యెహోవాను విసర్జింపకుండా ఆయనను అనుసరించి పూర్ణ హృదయంతో ఆయనను సేవించుడి. ఇశ్రాయేలు యొక్క ప్రజలు చేసినటువంటి పాపములు, ఇశ్రాయేలు ప్రజలు చేసినటువంటి తప్పిదములు దేవునికి తెలిసే ఉంటున్నాయి. ఒకవేళ వారు అనుకొని ఉండొచ్చు, మమ్మల్ని ఎవరు చూడలేదులేమని. అయితే సర్వము ఎరిగినటువంటి దేవుడు, సర్వము తెలిసినటువంటి దేవునికి అన్నీ తెలిసే ఉంటున్నాయి. అందుని బట్టి మరి సమూయేలు అంటున్నాడు, మీరు తప్పు చేసినది నిజమే, అయినప్పటికీ కూడా పూర్ణ హృదయముతో ఆయన సన్నిధిలో గడిపినట్లయితే, ఆయన ఆరాధించినట్లయితే ఆయన మిమ్మల్ని క్షమించేటువంటి దేవుడుగా ఉంటున్నాడని వారికి హితబోధ చేస్తూ ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు వారి పట్ల చేసినటువంటి అనేక అద్భుతాలను, ఏ రీతిగా ఐగుప్తు దేశంలో నుండి వారిని బయటికి నడిపించాడు, ఏ రీతిగా వారిని పోషించాడు, ఏ రీతిగా వారిని రక్షించాడో అవన్నీ కూడా వారు మర్చిపోయారు. దేవుడు చేసినటువంటి మేలులు మర్చిపోయారు, దేవుడు చేసినటువంటి అద్భుతాలను మర్చారు, దేవుడు చేసినటువంటి ఆశ్చర్య కార్యాలను మర్చారు, ఏ రీతిగా ఆశీర్వదించారు అవన్నీ కూడా వారు మర్చిపోయి మరి దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నటువంటి వారుగా ఉంటున్నారు. అయితే దేవుడు వారిని విడువలేదు, వారిని మరి విడవకుండా అనునిత్యము అనేక మందిని అనేక రీతిలుగా దేవుడు తన ప్రజల కొరకు వాడుకుంటూ ఉంటున్నాడు. ఇక్కడ ప్రవక్త అయినటువంటి సమూయేలును కూడా ఒక దేవుడు వాడుకుంటున్నాడు. అందుకే ఇక్కడ సమూయేలు చెప్తూ ఉంటున్నాడు, మీరు కీడు చేసిన మాట నిజమే, అయితే ఆయన సన్నిధిలో పూర్ణ హృదయముతో మీరు ఒప్పుకున్నట్లయితే, పూర్ణ హృదయంతో ఆయన ఆరాధించినట్లయితే ఆయన మరి మిమ్మల్ని విసర్జించకుండా ఆయన సేవించిన ఆయనను విసర్జింపకుడి. ఆయన విసర్జింపు వారు ప్రయోజనం మాలినవై రక్షింపలేని మాయా స్వరూపులను అనుసరింపరు. నిజముగా అవి మాయమే. యెహోవా మిమ్మల్ని తమకు జనముగా చేసుకున్నట్టుకు ఇష్టం కలిగి ఉన్నాడు. తన ప్రజలుగా చేసుకునేదానికి ఆయన ఇష్టం కలిగి ఉంటున్నాడు. కాబట్టి ఆయన మీ పూర్ణ హృదయముతో, మీ పూర్ణ బలముతో, మీ పూర్ణ ఆత్మతో ఆయన్ని సేవించండి, ఆయన ఆరాధించండి అని సమూయేలు ప్రవక్త చెప్తూ ఉంటాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇలాంటి పరిస్థితులు కూడా మనం వెళ్తూ ఉంటున్నాం. కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు చేసినటువంటి మేలును మర్చిపోతూ ఉంటున్నాం, దేవుడు చేసినటువంటి అద్భుతాలను మనం మర్చిపోతూ ఉంటున్నాం. అదే మన వ్యక్తిగత జీవితంలో కావచ్చు, మన కుటుంబ జీవితంలో కావచ్చు. అయితే మనము మర్చిపోయినా దేవుడు మనల్ని మర్చిపోలేదు. అయితే మనం చేయవలసినటువంటి కార్యము పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో ఆయన ఆరాధించేటువంటి వారిగా నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చును గాక. ఆమేన్.